పూర్తిగా తెలుగుదేశంతో, అధికార పార్టీతో, కూటమి నేతలతో పోలీస్ యంత్రాంగం అంతా కూడా మిలాఖత్ అయిపోయింది. ఎందుకు ఆపాల్సి వచ్చింది? ఈరోజు విజయవాడ నుంచి కౌన్సిలర్ అందరూ పదకొండు గంటలకి ఎన్నిక ఉంటే వెళ్తుంటే రెడ్డిగూడెం ప్రాంతం రెడ్డిగూడెం ప్రాంతంలో ఆ విలేజ్ దగ్గర ఎందుకు ఆపాల్సి వచ్చిందో ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మెజార్టీ లేకపోయినా భయంతో కౌన్సిలర్ని ఆపి బలవంతంగా నిన్న నలుగురు కౌన్సిలర్ని బలవంత బల బలవంతంగా తీసుకుని వెళ్ళి పార్టీలో చేర్పించినటువంటి పరిస్థితి చూసాం. ఈరోజు కూడా అదే అదే రకంగా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మెజార్టీ లేకపోయినా తిరువూరు మున్సిపాలిటీని హస్తగతం చేసుకోవాలని చెప్పని దౌర్జన్యంగా చేసేటటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఎన్నికల కమిషన్ డైరెక్షన్ ఇచ్చినా, అలాగే ఈరోజు ఉదయం కోర్టులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. కోర్టు కూడా ఆశ్చర్యపోయింది. ఎన్నికల కమిషన్ స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఎందుకని పోలీస్ యంత్రాంగం ఈ రకంగా వ్యవహరిస్తుంది, ఒక ముప్పై నిమిషాల్లో అరగంట లోపు నాకు పూర్తి సమాచారం కావాలి అని చెప్పని న్యాయస్థానం కూడా ఆదేశించడం జరిగింది అని చెప్పని చెప్తున్నాం. అంటే ఈ ప్రభుత్వానికి కానీ, ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, ఎన్నికల కమిషన్ అన్నా లేకపోతే న్యాయస్థానాలన్నా లెక్కలేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మెజార్టీ ఉన్నప్పుడు మీకు మెజార్టీ ఉంటే ఎందుకు ఇలాంటి అరాచకమైనటువంటి కార్యక్రమాలకి, ఎందుకు ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి పాల్పడుతున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఇప్పటికైనా సరే మా కౌన్సిలర్తో, మేము మా గుర్తు మీద గెలిచినటువంటి కౌన్సిలర్తో మీరు చైర్మన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది అప్రజాస్వామికము, అన్యాయము అని చెప్పని చెప్తా ఉన్నాం. దౌర్జన్యంతో మీరు మున్సిపల్ చైర్మన్ స్థానం సంపాదించాలని ప్రయత్నం చేస్తారు. ఇది సాగదు. ఇది ప్రజాస్వామ్యంలో ఇలాంటి దానికి తావులేదు. ఖచ్చితంగా రెడ్డిగూడెం దగ్గర నుంచి కౌన్సిల్ హాల్ వరకు, తిరువూరు మున్సిపాలిటీలో ఎన్నిక జరిగే వరకు కూడా పోలీసులు భద్రత కల్పించాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉదయం నుంచి అడుగుతా ఉన్నాం, అధికారులందరికీ చెప్తా ఉన్నాం. వాళ్ళు చెప్పేది ఒకటి, క్షేత్రస్థాయిలో జరిగేటటువంటి కార్యక్రమం వేరే వేరేది. ఏ ఎన్నికల కమిషన్ నిన్న డైరెక్షన్ ఇస్తే విజయవాడ నుంచి ఎన్నికల కౌన్సిల్ హాల్ వరకు ఎందుకు మీరు భద్రత కల్పించలేకపోయారు? ఎందుకని మీరు గన్మెన్లు ఇవ్వలేకపోయారు? దానికి సమాధానం చెప్పండి. ఆ రోడ్డు తిరువూరు వస్తే భద్రత కల్పిస్తారంట. విజయవాడ నుంచి తిరువూరు మార్గ మధ్యంలో కూటమి నేతలు రౌడీజంగా, అరాచకంగా రోడ్ల మీద నుంచి ఎవరు వెళ్లకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఎందుకు అంత కక్కుర్తి మీకు? మెజార్టీ లేనప్పుడు ఎందుకు రావాలి రోడ్డు మీదకి? పోలీసులను అడ్డం పెట్టుకుని కౌన్సిల్ సంపాదించాలని ప్రయత్నం చేస్తున్నారా? కాబట్టి ఈ అరాచక పాలనలో అందుకనే ఈరోజు మళ్ళీ వచ్చి ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళి నిన్న మీరు ఇచ్చినటువంటి ఆర్డర్ని ఒబే చేయకుండా రోడ్డు మీద కౌన్సిల్ అందరినీ ఆపడం జరిగింది అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆవిడ కూడా మేము చెప్పినటువంటి విషయాలన్నీ విన్నారు. పోలీస్ యంత్రాంగంతో, అధికారి కలెక్టర్ గారితో వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఇది కనుక ఈ విషయంలో కనుక సరైనటువంటి చర్యలు పోలీస్ యంత్రాంగం తీసుకోకపోతే తదుపరి కార్యాచరణ ప్రణాళికని ప్రకటిస్తాము అని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తాం.
అందరికీ నమస్కారం. ఈ తిరువూరు మున్సిపల్ ఉప ఎన్నికల్లో టీడీపీ వాళ్ళు కూటమి ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యాలు నిజంగా దారుణం. అసలు నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అర్థం కావట్లేదు. ఎన్నికల కమిషన్ స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినా కూడా క్షేత్రస్థాయిలో దాన్ని పాటించకపోవడం ఏంటి? ఎంత అన్యాయం అసలు. అయినా మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు ప్రజలు. ఇవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన సీట్లలో మున్సిపల్ ఎన్నికల్లో ఇలాంటి దౌర్జన్యాలకి పాల్పడడం ఎంతవరకు సమంజసం? ఆ తిరువూరు మున్సిపాలిటీలో తీసుకుంటే పదిహేడు మా పార్టీ గెలిచాము, మూడేమో వాళ్ళ పార్టీ వాళ్ళు గెలిచారు. స్పష్టంగా మా మెజారిటీ కనిపిస్తూ ఉంది. ఎంత దౌర్జన్యంగా మా వాళ్ళని లాక్కొని ఆ మున్సిపల్ ఉప ఎన్నికల్లో గెలవాలనుకోవడం అసలు న్యాయమేనా? ఎంత రెడ్ బుక్ రాజ్యాంగం అమలుకి మీరు ప్రయత్నిస్తారు? ambedkar గారు రాసిన రాజ్యాంగం ఉన్న దేశంలో మనం బ్రతకట్లేదా? ఇప్పటికి జరిగిన అన్ని ఉప ఎన్నికల్లో కూడా ఇదే విధంగా వ్యవహరిస్తున్నారు. మననే విశాఖపట్నం మేయర్ ఎన్నికల్లో తీసుకుంటే అదే విధంగా స్పష్టమైన మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నా కూడా దౌర్జన్యంగా మా కౌన్సిలర్ని, మా కార్పొరేటర్స్ ని తీసుకోవడం జరిగింది. అలాగే తిరుపతి, తుని, అలా గుంటూరు ప్రతి దగ్గర కూడా ఈ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ లో మా Y S R Congress party B form మీద గెలిచిన వాళ్ళని అడ్డగోలుగా దౌర్జన్యంగా భయపెట్టి బెదిరించి అన్ని రకాలుగా సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించి వాళ్ళని తీసుకుని వాళ్ళు గెలవడానికి ప్రయత్నించడం ఎంతవరకు సమంజసం? మీకు ఇచ్చిన సీట్లు సరిపోవా? ఇది న్యాయమేనా? ఎప్పటికైనా ఇలాంటి దౌర్జన్యాలు ఆపాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఈ తిరువూరు మున్సిపల్ ఉప ఎన్నికల్లో ఈరోజు ఖచ్చితంగా మా కార్పొరేటర్స్ కి రక్షణ కల్పించమని రాష్ట్ర ఎన్నికల అధికారి గారైన నీలం సాహ్ని గారిని మేమందరము వెళ్లి విన్నవించుకోవడం జరిగింది. ఆవిడ సానుకూలంగా స్పందించారు, ఖచ్చితంగా రక్షణ కల్పిస్తామన్నారు. కోర్టుకు కూడా మేము వెళ్లడం జరిగింది. మనం ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం, ఎలాంటి దౌర్జన్యాలను అడ్డుకుంటామని తెలియజేస్తూ ఉన్నాను.
మన టాపిక్స్ వేరు ఉంటాయి కదా.
రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన రోజు నుంచి కూడా ప్రజాస్వామ్య విలువల్ని తుంగలో తొక్కి ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా, ఉప ఎన్నికలు జరిగినా కూడా ఆ ఎన్నికల్లో వక్ర మార్గాన అక్రమ మార్గాన ఏదో ఒక విధంగా గెలవాలనే తలంపుతో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఎప్పటికప్పుడు వ్యవస్థల్లో కీలకమైనటువంటి వ్యవస్థలుగా ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ కానీ న్యాయస్థానాలను కానీ ఆశ్రయించినటువంటి పరిస్థితులు కూడా ఒక్కసారి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. నిన్న జరిగినటువంటి ఉప ఎన్నికల్లో రాష్ట్రంలో అనేక చోట్ల అక్రమ మార్గాన్ని గెలిచారు. తిరువూరుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైనటువంటి మెజార్టీ, ఎందుకంటే అక్కడ ఖాళీ అయిన పరిస్థితిలో కూడా, ఎందుకంటే కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒప్పందంలో భాగంగా మా చైర్మన్ చైర్పర్సన్ రాజీనామా చేస్తే తిరిగి ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇరవై స్థానాల్లో పదిహేడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కేవలం మూడు స్థానాల్లో మాత్రమే తెలుగుదేశం కూటమి గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడు కాబట్టి ఏదో ఒక విధంగా ఎన్నికలను అడ్డుకోవాలనే ఆలోచనతో నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా తెలుగుదేశానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడు కానీ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యాలయం ముందు చేసినటువంటి రగడ, పోలీసులను అడ్డం పెట్టుకుని పోలీసుల చేతే మా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలను తీసుకున్నటువంటి విధానం రాష్ట్ర ప్రజానీకం యావత్తు కూడా చూసినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నిన్ననే కలిసాం, ఎందుకంటే ఎన్నికల కమిషనర్ గారంటే వ్యవస్థ అంటే అమితమైనటువంటి గౌరవం కలిగినటువంటి రాజకీయ పార్టీగా ఎన్నికల కమిషన్ కలిసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చెప్పడంతో పాటుగా తిరువూరు సంబంధించినటువంటి ఎన్నికల తీరును కూడా వారికి వివరించడం, వివరించిన దాని మీద వారు కూడా డీజీపీకి ఉత్తరం రాసినటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలుసు. కానీ మేము ఊహించాం, ఎందుకంటే ఎన్నికల కమిషన్ చెప్పినప్పుడు తప్పనిసరిగా పోలీసు డిపార్ట్మెంట్ ఆ ఆదేశాలని తప్పనిసరిగా శిరసావహిస్తూనే భావంతో మేముంటే ఎక్కడా కూడా వాటిని అమలు చేసే పరిస్థితులు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పని పరిస్థితులు, ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఆదేశాలని పాటించలా మేము, అందుకనే న్యాయస్థానాలు తలుపు తట్టాం, హౌస్ మోషన్ వేశాం. హౌస్ మోషన్లో కూడా ఈరోజు గౌరవ న్యాయస్థానం చాలా స్పష్టంగా సూటిగా జీపీని ప్రశ్నించింది. ఇంత స్పష్టమైనటువంటి ఆర్డర్ ఉన్నప్పుడు కూడా ఎందుకు ఈ విధంగా పోలీసులు వ్యవహరిస్తున్నారనే అంశం పైన ఆయన కూడా ప్రశ్నిస్తే లేదు లేదు అరగంటలో అన్ని విషయాలు కూడా కోర్టుకు చెప్తున్నాం అనే మాట కోర్టులో చెప్పినటువంటి మాట కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
మేము అలా ఒకటే చెప్పదలుచుకున్నాం, తిరువూరు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినా లేకపోతే తెలుగుదేశం పార్టీ గెలిచినా ఏదో రాజకీయాలు తారుమవుతాయనే భావంతో మేము, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిస్తే ఆకాశాన్ని అంటుకుందనో ఓడిపోతే పాతాళానికి పోతుందనే భావంతో మేము లేవు. మా ఆలోచనలు కానీ మా విధానాలు కానీ ప్రజాస్వామ్యం బతకాలి. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాల. ఆ ఎన్నికల్లో నిజంగా మీకు బలం ఉంటే మీరు గెలిచే పరిస్థితులు ఉంటాయి. కానీ వాళ్ళు మీరు చేస్తుంది ఏంటి? ఎన్నికలు జరుగుతూ ఉంటే అడ్డుకుంటారా? ఇంతకంటే దారుణమైనటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా జరిగాయా? ఎప్పుడో రెండు దశాబ్దాల క్రితం బీహార్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి మంచి పరిణామం కాదు. దయచేసి పదే పదే ఇవాళ మిమ్మల్ని కూటమి నేతలందరూ కూడా చెప్పదలుచుకున్నా, మీరు మీరు ఈరోజు ఏ విత్తనం అయితే నాటుతారో ఆ విత్తనమే పెరిగి వృక్షం అవుతుంది, అయ్యే కాయలు కాస్తాయి. దయచేసి ఈ సంస్కృతిని భవిష్యత్ తరాలు కూడా అవలంబించే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ముందుకు సాగటం మంచిది కాదు. అందుకే మరలా తిరిగి వాళ్ళ ఎన్నికల కమిషన్ గారి మెట్లెక్కాం, తలుపు తడతా ఉన్నాం, అడుగుతా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్రజాస్వామ్యాన్ని బతికించమని. అడ్డగోలుగా అడ్డుకుంటారా? అసలు ఏ దిశగా ఈ ప్రభుత్వాన్ని మీరు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు? దీన్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. దీని మీద ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఒక కార్యాచరణ కార్యక్రమాన్ని తీసుకుంటాం. న్యాయస్థానం తలుపు తట్టాం. న్యాయస్థానంలో దీనిపైన పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. దాంతోపాటుగా వ్యవస్థలన్నీ కూడా ఇవాళ నిర్వీర్యమవుతున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని రాష్ట్ర ప్రజానికాన్ని గమనించమని కోరుతా ఉన్నాం. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కావాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి సంఘటనని నిశ్చితంగా గమనించమని చెప్పిన ఈ సందర్భంగా కోరటం కోసం ఈ రోజున ఎన్నికల కమిషన్ తలుపు తట్టాం. చూస్తాం ఏ విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తే పోలీసు అధికారులు ఏ విధంగా రక్షణ కల్పిస్తారన్న అంశాలను పరిశీలన చేసి దీనిపైన న్యాయ పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది.